హలో అండి, welcome back to Tasty Food Ruchulu. Egg curry చేసినప్పుడు ఇలా థిక్ కన్సిస్టెన్సీతో ఇంకా హోటల్ స్టైల్లో రావాలంటే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. చపాతీ, రోటీ, బిర్యానీ ఇలా ఎందులోకైనా చాలా బాగుంటుంది. So egg curry gravy recipe ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఇందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు 3 మీడియం సైజ్ ఆనియన్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక 3 to 4 పచ్చిమిర్చిని ఇలా పొడుగా కట్ చేసుకొని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్ మరీ ఎక్కువగా కాకుండా కొద్దిగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సో ఆనియన్ పచ్చిమిర్చి ఇలా కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ ఆనియన్ పచ్చిమిర్చిని ఒక గిన్నెలోకి యాడ్ చేసుకోవాలి. ఇలా ఆనియన్ పచ్చిమిర్చి మొత్తం యాడ్ చేసుకున్నాక కొద్దిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఇప్పుడు ఇందులో ఫ్రై చేసిన ఆనియన్ పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. తర్వాత 2 టీ స్పూన్స్ కారం యాడ్ చేసుకోవాలి. కారం అనేది మీరు మీ టేస్ట్ని బట్టి వేసుకోవచ్చు. నెక్స్ట్ టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ పసుపు, అలాగే 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో ఒక కప్పు కర్డ్ యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. సో ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ సేమ్ కడాయిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక బగారా ఆకు, 4 లవంగాలు, 3 ఇలాచీలు, 2 దాల్చిన చెక్క యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో హాఫ్ టీ స్పూన్ షాజీరా యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టిన ఆనియన్ మసాలా పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇది కొద్దిగా పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. సో ఇలా ఒకసారి మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బాయిల్ చేసిన ఒక 5 ఎగ్స్ తీసుకొని ఇలా హాఫ్ హాఫ్గా కట్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఈ ఎగ్స్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా ఎగ్స్ యాడ్ చేసుకున్నాక ఇప్పుడు దీనిపైన మూత పెట్టి ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి అంతా కలుపుకోవాలి. సో గ్రేవీ ఈ కన్సిస్టెన్సీలో వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా కసూరి మేతి యాడ్ చేసుకొని ఒకసారి అంతా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. సో ఇదండి egg gravy recipe తయారు చేసే విధానం. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.